Hello guys and welcome back to Vedanshi vlogs. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మేము ఇంట్లో పూజ చేసుకుంది, గుడికి వెళ్ళొచ్చింది, అక్కడ పూజ చేసుకుంది, అక్కడ అభిషేకం చేయించుకుంది మొత్తం చూపిస్తాను ఈరోజు వ్లాగ్లో, చూసేయండి.
సో నేను పొద్దున్నే 4:30కి లేచి ఫస్ట్ స్నానానికి నీళ్లు పెట్టుకున్నాను అనమాట. ఆ నీళ్లు కాగేలోపు కొంచెం ఇల్లు ఊడ్చి తుడుచుకున్నాను. అండ్ వెంటనే తలస్నానం చేసేసి ఆ తర్వాత పూజ మొదలు పెట్టాను అనమాట. మా ఆయనకు కూడా నీళ్లు పెట్టాను, ఆయన లేపాను కూడా త్వరగా రెడీ అవ్వు వెళ్ళాలి అని. నేను చెప్పిన ఒక పావు గంట తర్వాత లేచి వచ్చాడు. లేచి ఆయన కూడా స్నానానికి వెళ్ళాడు అనమాట. నేను ఈలోపు పూజకి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఆయన తొందరగా స్నానానికి పంపించేసి నేను పూజ అయితే కానిచ్చేసాను. అండ్ హారతి తీసుకున్నాను, మీరు కూడా తీసుకోండి హారతి. అండ్ ఆ తర్వాత కాసేపటికి బయటికి వెళ్ళేసరికి మన అనులోకల్ నిద్ర లేచి బయట పూజ కూడా చేసేసింది అన్నమాట.
గుడ్ మార్నింగ్. హలో.
అండ్ త్వరగా బయట కూడా దీపాలు పెట్టేశాను అనమాట. యాక్చువల్గా కార్తీక మాసంలో చీకట్లోనే దీపాలు పెట్టేస్తే చాలా మంచిది. ఆ తర్వాత బయట తులసి పూజ కానిచ్చాను అనమాట. తులసి పూజ అనేది ఖచ్చితంగా చేయాలి కార్తీక మాసంలో, చాలా మంచిది. ఒక కార్తీక మాసమనే కాదు, తులసి పూజ రోజు చేసినా కూడా మంచిది అనమాట. అండ్ ఆడవాళ్ళకంటే మగవాళ్ళు చేసినా కూడా ఇంకా మంచిది తులసి పూజ. అండ్ వెంటనే మేము శివాలయం బయలుదేరాం.
లిఫ్ట్ ఇస్తారా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సో మేము త్వరగా రెడీ అయ్యి ఎర్లీ మార్నింగే శివాలయం వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి అందరూ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. సో ఫాస్ట్గా ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకొని దీపం ఎక్కడ వెలిగిద్దామా అని చూస్తే అక్కడ ఉసిరి మొక్క ఉందన్నమాట. సో అను అక్కడే వెలిగిద్దాము అని అనింది. సో మేము అక్కడే కూర్చొని పిండి దీపాలు రెడీ చేసుకుంటున్నాం ప్రమిదల్లో పెట్టడానికి. యాక్చువల్గా పిండి దీపాలు అనునే తయారు చేసింది, నాకు తయారు చేసే టైం లేక తనకే చెప్పాను చేయమని. అండ్ నేను ముగ్గు ఆయిల్ తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. సో తను ఆ రెండు తీసుకొచ్చింది, నేను తన దగ్గరే షేర్ చేసుకున్నాను. సో మేము ఉసిరి చెట్టు దగ్గర ముగ్గేసి దీపం వెలిగించడానికి అంత రెడీ చేస్తుంటే మా హస్బెండ్ అన్నారు, మా అమ్మ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టింది, ఆ తర్వాతే నేను పుట్టాను అని అన్నాడు అనమాట. అంటే మా అత్తయ్య ఉసిరి చెట్టుకు పూజ చేసిన తర్వాతే మా హస్బెండ్ పుట్టారనమాట. సో ఆ విషయం ఆయన గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు నేనుండి సరేలే అయితే నేను కూడా ఉసిరి చెట్టు దగ్గర దీపం పెడతాను, అప్పుడు నీలాంటి కొడుకే నాకు పుడతాడులే అని చెప్పేసి ఎగతాళిగా అట్లా అన్నా అనమాట. అండ్ ఇద్దరము మంచిగా బియ్య పిండితో ముగ్గేసి మట్టి ప్రమిదలో పిండి ప్రమిదను పెట్టాను అనమాట. దాంట్లో 365 ఒత్తులు వెలిగించి పూజ చేసాము. యాక్చువల్గా 365 ఒత్తి ఎందుకంటే మనం ఈ ఇయర్ మొత్తం పూజ చేయకపోయినా ఒక్కరోజు ఈ 365 ఒత్తి పెట్టి పూజ చేసినా కూడా మొత్తం ఇయర్ అంతా పూజ చేసిన పుణ్యం కలుగుతుందంట. సో అది అయితే నేను ఒక వీడియోలో చూసాను, నాకైతే అంత వివరంగా తెలియదు మరి అలా ఎందుకు అనుకుంటారో. అండ్ ఆ తర్వాత పూజ అవ్వగానే ఇద్దరం దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత శివాలయం గర్భగుడి దగ్గర కూర్చొని అభిషేకం చేయించుకున్నాను అనమాట. శివలింగం అయితే చాలా బాగుంది చూడడానికి. ఈ గుడి కట్టి కూడా చాలా సంవత్సరాలు అయిందంట. సో దీన్ని కొంచెం రీమోడలింగ్ చేయించారు. సో మేము ప్రతి కార్తీక మాసం వచ్చేసి ఇక్కడ అభిషేకం చేయించుకుంటాం అనమాట. పోయినసారి మేము ఒక్కరిమే చేయించుకున్నాము, బట్ ఈసారి అనూష వాళ్ళు కూడా మాకు తోడున్నారు. సో శివలింగానికి నీళ్ళతో, పాలతో, పంచదారతో అండ్ గంధంతో అభిషేకం చేశాక చివర్లో బాగా గంధం పూస్తున్నారనమాట. అండ్ ఈ గంధంతోనే పైన నామాల్లాగా పెట్టేశారు. అండ్ మేము తెచ్చిన టెంకాయలు, పూలు అన్నీ పెట్టేసి బత్తీలు తిప్పి పూజ చేస్తున్నారనమాట. అక్కడ కూర్చున్నంతసేపు కూడా చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ పూలు, పండ్లు అన్నీ పెట్టేసి టెంకాయలన్నీ కొట్టేశాక ఇంకా చివర్లో హారతి ఇచ్చారు. అందరం లేచి గంట కొడుతూ ఉన్నాం అనమాట. అసలు హారతి ఇచ్చి చూస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మా ఆయన చాలా సెలెక్టివ్గా కార్తీక పౌర్ణమి రోజే చేయించుకుందాము అభిషేకం అని అన్నారు. బట్ మాతో పాటు పక్కన అనూష వాళ్ళకు కూడా ఈరోజే కుదిరిందన్నమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది అభిషేకం చేయించుకున్నాక, దర్శనం చేయించుకున్నాక. అండ్ అలా బయటకు వచ్చి కాసేపు అలా కూర్చొని బయట దీపాలకి నూనె పోసేదన్నమాట కొంచెము. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాం.
సో ఇప్పుడే గుడి నుంచి వచ్చాము. అందరికీ రాగి జావ పెట్టాను, తాగుతున్నారు. అభిషేకం అయితే బాగా జరిగింది. ఓయ్ గులాబ్ జామ్ తింటావా? సరే నేను వేదాకి వాళ్ళ నాయనమ్మకి గులాబ్ జామ్ చేస్తాను ఇప్పుడు, ఓకేనా? గులాబ్ జామున్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకే ఇప్పుడు గులాబ్ జామున్ చేశాను. బట్ ఇవి రెడీ అవ్వడానికి ఒక అరగంట పట్టొచ్చు. హలో వదిన గారు. సో చూడండి మా నాన్న లోకల్ మొత్తానికి కట్ల పొయ్యి పెట్టేసుకుంది.
నేను కూర్చున్న సీట్ చూస్తారా?
నీళ్లు కాగబెట్టడానికి. ఎందుకు వేయమాకండి రాళ్ళు.
నీ ముక్కు మొఖాలేనాయి.
అంత గబ్బు గబ్బుగా ఉన్నారు పిల్లలు ఆడుకొని మట్లో. నేను ఫస్ట్ టైం పోయి అంటించాను. మా అన్న లోకల్ పోయిని నేనే ఫస్ట్ టైం వంట చేసింది.
వంట చేసింది. అబ్బా ఒకసారి పొయ్యి మీద నాన్ వెజ్ ఏదైనా వండుకుందాం అప్పుడు.
ఆంటీ కూడా హెల్ప్ చేసింది. వేదా దయట్రా.
అది లైట్ వేస్తా.
సో నైట్ మసాలా ఇడ్లీ తింటూ ఈ వ్లాగ్ని ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. Please like, share and subscribe and bye.